హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో Gond laddu అని డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేస్తున్నాను. డెలివరీ అయిన వాళ్ళు ఈ లడ్డు తింటే హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో, అందులో కాన్స్టిపేషన్ రాకుండా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది వీటిని Gond అని అంటారు. ఇవి ఒక చెట్టు నుంచి తీసినవి, ఒక గమ్ములాగా పట్టుకుంటాయి అన్నమాట. చెట్టులో నుంచే వస్తాయి ఇవి. ఇందులో చాలా రకాలు, ఒక్కో చెట్టుకి ఒక్కోలాగా వస్తుందన్నమాట. ఒక్కోటి ఒక్కో గుణం కలిగి ఉంటుంది. ఆయుర్వేదిక్ వాటిలలో వీటిని బాగా వాడతారు. చిన్న చిన్నగా స్టోన్స్ లాగా ఉన్నది ఒంటికి చాలా హీట్ని ఇస్తుంది. ఇప్పుడు మనకి చాలా అవసరం హీట్ కాబట్టి బాలింతలకి. ఈ నేను చిన్నగా వైట్గా ఉన్నది నేను తీసుకుంటున్నాను. కొంచెం పెద్దగా డల్గా ఉన్నదేమో చలవ చేస్తుంది, అది చూడంగానే గుర్తు పట్టేయచ్చు. నాకు ఫస్ట్ డెలివరీ టైంలో నాకు అసలు తెలియదు Gond laddu అంటే ఏంటి, అసలు Gond అంటే ఏంది అని తెలియదు. తర్వాత నేను తెలుసుకున్నాను సెకండ్ డెలివరీ ఎప్పటికల్లా. ఇక్కడ రాజస్థాన్లో ఎక్కువగా ఇలాగే Gond laddu అనేది చేసుకుని తింటుంటారు డెలివరీ తర్వాత. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ తినరు కాబట్టి ఇలా హెల్తీ ఫుడ్ చేసుకొని తింటారు ఒళ్ళు గట్టిపడడానికి. దీన్ని అందరూ ఒకేలా చేయరు, ఒక్కోరు ఒక్కోలాగా చేస్తారు. కొందరు మొత్తం కంప్లీట్ డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటారు, కొందరేమో జొన్న పిండితో లేదా రాగి పిండితో ఇలాగ ఏమైనా పౌడర్స్ యాడ్ చేసి అందులో ఇంకా రకరకాలుగా ఏది బాగుంది అనిపిస్తే దాన్ని యాడ్ చేసుకొని చేసి పెట్టుకుంటారు. నేనేమో డ్రై ఫ్రూట్స్తోని మొత్తం ఇలా లడ్డూలా తయారు చేశాను. డెలివరీ తర్వాత మనకి ఫేస్ అంతా కూడా పిగ్మెంటేషన్ వచ్చేసి ఉంటుంది, అలాగే బాడీ అంతా కూడా వీక్నెస్ ఉంటుంది, హెయిర్ ఫాల్ ప్రాబ్లం కూడా ఉంటుంది. రోజు పొద్దున్నే ఒక డ్రై ఫ్రూట్స్ లడ్డు తీసుకుంటే అలాగే హెయిర్ ఫాల్స్ కంట్రోల్ అవుతుంది, స్కిన్లో గ్లో వస్తుంది, బేబీకి మిల్క్ సప్లిమెంట్ కూడా బాగుంటుంది. ఇది డెలివరీ అయిన వాళ్ళే తినాలి అని ఏం లేదు. ఇందులో Gond ఒకటి హీట్ పెంచుతుంది మన బాడీకి కాబట్టి డెలివరీ అయిన వాళ్ళు తింటే వాళ్ళకి బాగుంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. బ్యాక్ పెయిన్ లేకపోతే బాడీ పెయిన్ ఏది ఉన్నా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం తీసుకుంటున్న మెడిసిన్తో పాటు ఇలాంటి డ్రై ఫ్రూట్స్ లడ్డు తీసుకున్నా చాలా హెల్ప్ అవుతుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది మనకి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది దీంతో అని తెలిసి సరే ఇది యూజ్ చేస్తే బాగుంటుంది కదా అని నేను కూడా కొన్ని వీడియోస్ అవి ఇవి చూసి సరే ఇది చేస్తే బాగుంటుంది లడ్డు హెల్త్కి మంచిది అని నేను తీసుకోవడం చేయడం జరిగింది. అలాగే నేను చేసిన వీడియో మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చేసి పెడుతున్నాను. ఇదివరకే మీరు కూడా Gond use చేసి ఉంటే దీని బెనిఫిట్స్ ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ లడ్డుకి ఏమేమి తీసుకున్నానో చెప్తున్నాను. నేను ఇక్కడ మిరియాలు శొంఠి యాడ్ చేసిన క్లిప్ ఎక్కడో మిస్ అయింది, నేను అందుకనే ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. ఫస్ట్ స్టెప్లో ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యి వేసుకొని వేపుకుంటున్నాను. పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, గసగసాలు ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి వేసి వేపి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టెప్లో బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేపి పక్కన పెట్టుకున్నాను. అలానే కాస్త నెయ్యి వేసి కిస్మిస్ని కూడా వేపి పక్కన తీసుకొని సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసి వేపి పక్కన పెట్టుకున్నాను. వీటినే పొద్దుతిరుగుడు పప్పు అని కూడా అంటారు. వీటిని వేపి పక్కన తీసుకొని మళ్ళీ కాస్త నెయ్యి వేసుకొని గోందును కూడా వేపేసుకొని లైట్గా మ్యాషర్తో మ్యాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ ప్యాన్లో నెయ్యి వేసుకొని నాలుగు యాలకుల్ని దంచి వేసుకున్నాను. అలానే అంజీర్ చిన్న ముక్కలుగా చేసి వేసేసుకున్నాను. అలానే ఖర్జూర పళ్ళల్లో ఉండే గింజల్ని పక్కకు తీసేసుకొని ఖర్జూర ముక్కల్ని చిన్న చిన్నగా చేసి వేసుకున్నాను. ఇలా వేగుతూ మెత్తబడిపోతూ ఉంటాయి. ఈ టైంలో మ్యాషర్ని తీసుకొని మ్యాష్ చేస్తూ ఉండాలి. కాస్త మ్యాష్ కాగానే స్టవ్ బంద్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇక్కడ నాకు అంజీర్ పండు ఖర్జూర గ్రైండర్ అస్సలు తిరగలేదు. తిరగకపోతే నేను కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టాను. కొంచెం ఫ్రీగా పేస్ట్ లాగా అయిన తర్వాత నేను దాన్ని నెయ్యేసి బాగా వేపుకున్నాను. వాటర్ యాడ్ చేస్తే పాడైపోతుందేమో అనుకున్నాను, కానీ అస్సలు పాడవలేదు. చాలా ఫ్రెష్గా బాగుంది. నాకు ఇది దగ్గర దగ్గర రెండు నెలల దాకా వచ్చింది. శుంఠి ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, మన బ్యాక్ బోన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అలానే గోందుని వీటన్నిటిని నేను మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. బౌల్లో కలిపి పెట్టుకున్న ఆల్ మిక్స్ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి వేపేసుకుంటున్నాను. ఇలా వేగుతుండగానే మొత్తం మిక్స్ అయిపోయి మనకి ఇలా ఉండ చుట్టడానికి వీలుగా ఉండేలాగా తయారవుతుంది. ఆ ఆ టైంలో మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా నెయ్యి చేయికి రాసుకుంటూ ఉండలు చుట్టి పక్కకు పెట్టేసుకుంటూ ఉండాలి. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోండి. రోజు ఒక లడ్డు తింటే చాలా హెల్దీ. మీకు ఈ హెల్దీ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.